మొదటి నుంచి యూజర్లకు ఉచిత ఆఫర్స్ అందించడంలో రిలయన్స్ జియో ముందంజలో ఉంటుంది. ఇండియాలో ఫోర్ జీ నెట్వర్క్ను స్థాపిస్తూనే రిలయన్స్ జియో తన యూజర్లకు ఉచిత నెట్వర్క్ ఆఫర్ చేసింది. అంతేకాదు, ఫైవ్ జీ నెట్వర్క్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఫోర్ జీ రేటుకి unlimited five G unlimited benefits అందించింది. ఇలా ఎన్నో ఉచిత ఆఫర్స్ అందించిన జియో ఇప్పుడు మరో గొప్ప ఉచిత ఆఫర్ అందించింది. అది అది కూడా ఒకటి, పది, వంద రూపాయలు కాదు, ఏకంగా ముప్పై ఐదు వేల విలువైన బెనిఫిట్స్ యూజర్లు ఉచిత ఉచితంగా అందుకోవచ్చు. ఇంతకీ ఈ జియో ఆఫర్ ఏంటి? రిలయన్స్ జియో కొత్తగా ఈ ఉచిత ఆఫర్ను ప్రకటించింది. అయితే ఈ ఉచిత ఆఫర్ పొందాలంటే జియో యొక్క అన్లిమిటెడ్ ప్రీపెయిడ్ ప్లాన్ రీఛార్జ్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు జియో నెంబర్ను కలిగి ఉండి జియో అందించిన ఏదైనా ఒక అన్లిమిటెడ్ ఫైవ్ జీ ప్రీపెయిడ్ ప్లాన్తో రీఛార్జ్ చేస్తే ఈ ఉచిత ఆఫర్ మీకు లభిస్తుంది. ఉచిత ఆఫర్ ఉచిత ఆఫర్ అని చెబుతున్నారు. ఇంతకీ ఏమిటా ఉచిత ఆఫర్ అని అడుగుతున్నారా? అక్కడికే వస్తున్నా. చాలా ప్రీమియం ఫీచర్స్ కలిగిన Google Gemini A I Pro model యాక్సెస్ను పద్దెనిమిది నెలల పాటు జియో తన unlimited five G prepaid plan ప్లాన్లతో add చేసింది. మీరు ఈ ప్లాన్స్లో ఏదైనా ఒక ప్లాన్తో రీఛార్జ్ చేస్తే మీకు ఈ యాక్సెస్ను జియో ఉచితంగా అందిస్తుంది. వాస్తవానికి గూగుల్ జెమినీ ఏఐ ప్రో ఒక నెల యాక్సెస్ పొందాలంటే పంతొమ్మిది వందల యాభై రూపాయలు చెల్లించాలి. అలాంటిది పద్దెనిమిది నెలలు ఈ యాక్సెస్ పొందాలంటే ఏకంగా ముప్పై ఐదు వేల వంద రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే జియో అన్లిమిటెడ్ ప్రీపెయిడ్ ప్లాన్తో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ గూగుల్ జెమినీ ఏఐ ప్రో యాక్సెస్ను పూర్తిగా ఉచితంగా అందుకోవచ్చు. జియో నెంబర్ కలిగి జియో అందించే అన్లిమిటెడ్ ఫైవ్ జీ ప్రీపెయిడ్ ప్లాన్తో రీఛార్జ్ చేస్తే మీకు ఈ ఉచిత లాభాలు అందుతాయి. అయితే మీరు పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన యూజర్ అయి ఉండాలి. ఇక ప్రీపెయిడ్ ప్లాన్స్ విషయానికి వస్తే రిలయన్స్ జియో యొక్క మూడు వందల నలభై తొమ్మిది ప్రీపెయిడ్ ప్లాన్ నుంచి మొదలుకొని ఆపై లభించే అన్ని అన్లిమిటెడ్ ఫైవ్ జీ ప్రీపెయిడ్ ప్లాన్స్తో కూడా ఈ ఉచిత జెమినీ ఏఐ ప్రో ఆఫర్ లభిస్తుంది. ఈ కేటగిరీలో మొత్తం పద్నాలుగు ప్రీపెయిడ్ ప్లాన్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. ఇక గూగుల్ జెమినీ ఏఐ ప్రో పద్దెనిమిది యాక్సెస్తో మీకు ప్రీమియం ఏఐ బెనిఫిట్స్ లభిస్తాయి. Amazing image creator Nano Banana Pro access మొదలుకొని high resolution A I video creator Veo three point one, Google Deep Research, Google యొక్క సినిమాటిక్ ఫిల్మ్ మేకింగ్ టూల్ ఫ్లోతో పాటు ఇమేజ్లు, వీడియో క్రియేటర్ విస్క్ వరకు టోటల్ యాక్సెస్ మీకు లభిస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా గూగుల్ ఫొటోస్, జీమెయిల్ మరియు గూగుల్ డ్రైవ్లో లెక్కలేనన్ని ఫోటోలు, వీడియోలు క్లౌడ్లో స్టోర్ చేయడానికి two T B Google One cloud storage కూడా మీకు అందుతుంది.